విజయనగరం పట్టణంలో దొంగతనం చేసిన నిందితుల నుండి 80 తులాల బంగారం రికవరీ చేయడం జరిగిందని జిల్లా superintendent of police AR Damodar అన్నారు. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వల్లంపూడి మండలంలో బొద్దాం అనే గ్రామంలో ఈ నెల 1వ తేదీన దొంగతనం జరిగిందని, 35 తులాల బంగారం, 3 మొబైళ్లు రికవరీ చేయడం జరిగింది. ఈ నిందితులపై ఇదివరకే అనకపల్లి, కసింకోట దాదాపు 45 తులాల బంగారం దొంగతనం చేశారు. ఆ నిందితులను అదుపులోకి తీసుకొని బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. నిందితులను కోర్టుకు హాజరుపరచనున్నామని తెలిపారు. దొంగతనం చేసిన నిందితులను ఎంతో చాకచక్యంతో పట్టుకున్న పోలీస్ అధికారులకు జిల్లా ఎస్పీ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను అందజేశారు.
ఈరోజు మేము ఒక దొంగతనం జరిగినటువంటి రికవరీ చేయడం జరిగింది. ఈ కేసు వివరాల్లోకి వెళ్తే వల్లంపూడి మండలంలో బొడ్డాం అనే విలేజ్లో ఈ దొంగతనం ఈ నెల 1వ తేదీ దొంగతనం జరిగింది. దీంట్లో దాదాపు 35 తులాలు, అలాగే దీనికి ముందు అనకాపల్లి డిస్టిక్లో కసింకోట, అనకాపల్లిలో కూడా దాదాపు మొత్తం ఒక 40-40 తులాలు గోల్డ్ దొంగతనం జరిగింది. ఇవన్నీ మనం టీమ్స్ అన్నీ కూడా ఇది డే 1వ తేదీ మార్నింగ్ 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపల జరిగింది. దీంట్లో జానపురెడ్డి వెంకటరమణ అనే ఒక ఇంట్లో ఈ బొడ్డాం అనే విలేజ్లో ఆయన ఫ్యామిలీతో పొలం పనులకు వెళ్తే పట్టపగలు దొంగతనం జరిగింది. మనకి క్లూస్ అన్నీ కూడా మనం తీయడం వల్ల మనకు చివరిగా పిల్లి నూకరాజు అనే వ్యక్తి, అలాగే అతనికి అసోసియేట్ అయినటువంటి పెచ్చెట్టి ఉపేంద్ర అనే ఇద్దరు దొంగలు దీన్ని చేసినట్టు మనకు రూఢి అయింది. వీళ్ళు బాగా క్రిమినల్ రికార్డు ఉన్నటువంటి వ్యక్తులు. ఈ పిల్లి నూకరాజు దాదాపు ఇప్పటి వరకు 23 కేసుల్లో దొంగతనం కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. రీసెంట్గానే జైలు నుంచి రిలీజ్ అయ్యారు 22, 23 తేదీలు జనవరి. వస్తూ వస్తూ బయట వస్తానే ఒక బైక్ దొంగతనం చేశాడు. అలాగే అనకాపల్లి డిస్టిక్లో అనకాపల్లి టౌన్లో, అలాగే కసింకోటలో కూడా గోల్డ్ దొంగతనం చేయడం జరిగింది. చేసి అలాగే నెక్స్ట్ మన వల్లంపూడి మండలంలోకి ఎంటర్ అయ్యి ఇతను పెచ్చెట్టి ఉపేంద్ర వీళ్ళిద్దరూ బండిలో తిరుగుతూ ఇక్కడ కూడా దొంగతనం చేశారు. వెంకటరమణ అనే అతనికి ముగ్గురు అమ్మాయిలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కష్టపడి కూడబెట్టుకున్నటువంటి బంగారాన్ని వాళ్ళ పొలంకి వెళ్ళి అదును చూసి ఇతను లేని టైం చూసి ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది. ఈ ఉపేంద్ర అనే వ్యక్తి మీద దాదాపు 4 మర్డర్ ఫర్ గెయిన్, అంటే మనుషుల్ని డబ్బుల కోసం చంపేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి కేసుల్లో ఇతను అరెస్ట్ అయ్యి బయట ఇప్పుడు బెయిల్ మీద ఉంటున్నాడు. సో వీళ్ళిద్దరూ కలిసి మరలా ఈ దొంగతనాల్ని చేయడం జరిగింది. వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఒక బైక్, అలాగే 3 సెల్ ఫోన్లు, దాదాపు 90 లక్షల రూపాయలు విలువ చేసే బంగారాన్ని, ఇవన్నీ కూడా వెండి కూడా దాదాపు 30 తులాలు వెండి కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది.
సో వీళ్ళిద్దరిని కూడా ఈరోజు మనం రిమాండ్కి పంపుతున్నాం. ఈ ప్రాపర్టీ అంతా ఇంటాక్ట్గా రికవరీ చేయడం జరిగింది. So it is the biggest recovery. మనకు దాదాపు 90 లక్షల రూపాయల రికవరీ జరుగుతుంది. నేను ప్రజల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, విజయనగరం ప్రజల్ని, మీరు వెళ్తున్నప్పుడు మీ ఇంట్లో వాల్యుబుల్స్ ఉన్నప్పుడు మీరు ఎవరినో ఒకరిని ఇంటి దగ్గర ఉంచడం, విధిలేని పరిస్థితుల్లో బయట అందరూ వెళ్ళాల్సి వచ్చినప్పుడు తన్ని తగు జాగ్రత్తలు తీసుకొని మీ బంధువులకి జాగ్రత్తగా అప్పచెప్పడం, లేదంటే నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర దీన్ని పెట్టడం. ఇంట్లో అలాగే చిన్న ఎవరు లేని కొంచెం దూరంగా ఉన్నటువంటి ఇళ్లల్లో వాళ్ళు విలువైన వస్తువులు పెట్టి బయట వెళ్ళినప్పుడు పొలాలకి అలా ఇలా వెళ్ళినప్పుడు ఇలాంటి దొంగతనాలు చిన్న చిన్న జరుగుతున్నాయి. బట్ మనకున్నటువంటి టెక్నాలజీ ద్వారా మనం ఆల్మోస్ట్ వీళ్ళని ట్రాక్ చేయడం జరిగింది. సీసీ కెమెరాల ద్వారా ఎవరు వచ్చారు ఎవరేంటనేది మనకు సీసీ కెమెరాల ద్వారా మనం పెట్టించినటువంటి పోలీసులు పెట్టించినటువంటి సీసీ కెమెరాల ద్వారా వీళ్ళ మూమెంట్ని కూడా మనం ట్రాక్ చేయడం, ఎవరు వచ్చారు ఏంటనేది. So it is one of the great success మనకు. వీళ్ళిద్దరిని కూడా ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. మనకు వల్లంపూడిలోనే ఇతను దాదాపు 3 కేసుల్లో రీసెంట్గా అరెస్ట్ అయ్యి మళ్ళీ జైలు నుంచి వస్తానే ఈ అఫెన్సులు చేశారు. ఇతని మీద ఆల్రెడీ షీట్ కూడా ఓపెన్ చేసినట్టు చేశారు. అలాగే వీళ్ళ మీద కూడా ఇద్దరికి పీడీ యాక్ట్ కూడా మేము పరిశీలించి వీళ్ళిద్దరిని కూడా పీడీ యాక్ట్లో కూడా బుక్ చేసి వీళ్ళని దాదాపు వీళ్ళని పంపించే ఆలోచనతో రికార్డ్ అంతా మేము వెరిఫై చేస్తున్నాం. సో ఈ కేసులో ముఖ్యంగా లోకల్ సిఐ నాయుడు, అలాగే లోకల్ ఎస్ఐ సుదర్శన్, వాళ్ళ టీం అంతా కూడా చాలా కష్టపడి దాదాపు ఒక 1 వీక్ వరకు డే నైట్ తిరుగుతూ దీంట్లో నాగేశ్వరరావు ఏఎస్ఐ, కిషోర్, సురేష్, కనకరాజు, సంతోష్, అప్పలరాజు కానిస్టేబుల్స్ అంతా కూడా జల్లెడ పెట్టారు సీసీ కెమెరాలని. అలాగే ఎక్కడెక్కడ వీళ్ళు ఏ ప్లేసుల్లో తిరుగుతున్నారో వాళ్ళందరికీ కూడా రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ వీళ్ళందరికీ కూడా ఆ టీం అందరికి కూడా మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Thank you.
సరే.
వాడు దొంగతనం కేసులో వీడు జైల్లో ఉన్నాడు, ఈ పెచ్చెట్టి ఉపేంద్ర వేరే కేసులో జైల్లో ఉంటే వీళ్ళు అక్కడ పరిచయం అయ్యారు. సో పరిచయం అవడం, మళ్ళీ బయట రావడం, ఇలా మాట్లాడుకోవడం, మళ్ళీ కలవడం, ఇవన్నీ చేస్తుంటారు ఈ గ్యాంగ్స్. ఈ బ్యాడ్ ఐడియా ఉన్నటువంటి వాళ్ళు ఈ గ్యాంగ్ అంతా కూడా మళ్ళీ బయట రావడం, కొత్త కొత్త కాంబినేషన్స్తో జైల్లో పరిచయం అయినటువంటి వాళ్ళతో, వేరే వేరే కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళతో పరిచయాలు పెంచుకొని అక్కడ తీరిక టైం ఉంటుంది కాబట్టి మాట్లాడుకుంటారు సెల్లో కూర్చొని. సో బయట వచ్చిన తర్వాత వీళ్ళు రిలీజ్ అయిన తర్వాత ఒకరికొకరు కలుసుకోవడం, ఇలాంటి అఫెన్సులు చేస్తున్నారు. ఇద్దరు జైల్లో కలుసుకొని ఇక్కడ పరిచయం వీళ్ళకి ఇద్దరికి ఫస్ట్ జైల్లో.
అది గోదాంలో 35 తులాస్ కదా సార్.
యా,
ఇది మీకు ఏమైనా ముందు సమాచారం లేకుండా అనుకోకుండానే ఇక్కడికి వచ్చి?
లే సమాచారం ఏం లేదు. వీళ్ళు బై ఛాన్స్ అలాగా వెళ్తుంటారు. ఎక్కడ ఉంటే ఆ ఏరియాలో ఖాళీ కొంతసేపు అబ్జర్వ్ చేస్తారు. ఎవరు లేరనుకుంటే విత్ఇన్ ఒకటి బయట కాపలాగా ఐటమ్ ఫోన్లో మాట్లాడుతూ నటిస్తుంటారు, ఇంకొకటి లోపలికి వెళ్ళి దొంగతనం చేసి ఇలాగా వీళ్ళు చేస్తారు తప్ప దీంట్లో ఇన్ఫర్మేషన్ వచ్చి అతను ఏం చేయలేదు. బై ఛాన్స్ అఫెన్స్ ఇదంతా కూడా.
సార్, అట్లనే ఈ నిన్న మొన్న సైబర్ సంథింగ్ ఏదో మిస్ సార్, అది ఏంటంటే?
యా, ఇంకొకటి నేను ఈ సందర్భంగా విజయనగరం ప్రజలందరూ చెప్తున్నాను, ఆన్లైన్లో వస్తున్నటువంటి వ్యాపార ప్రకటనలు చూసి టెంప్ట్ అవ్వడం, డబ్బులు లేదంటే ఫ్రాంచైజీలు మీ ఇండ్ల మీద సెల్ టవర్లు పెట్టిస్తాం, మీ ఇండ్లు రెంట్కి తీసుకుంటాం, లేదంటే హోటల్స్, లేదంటే ఇంపార్టెంట్ యాపిల్ ఫోన్ డీలర్షిప్ ఇప్పిస్తాం, లేదంటే ఈ కార్లు వస్తున్నటువంటి పెద్ద పెద్ద కొత్త కొత్త కార్లు కంపెనీలు ఏది ఎనీ ఇది అదని లేకుండా మీకు డీలర్షిప్లు ఇస్తాం, మీకు డబ్బులు కట్టండి అనేసి ఎన్నో మీకు 10 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే 50 లక్షలు 3 నెలల్లో వస్తుందని వీళ్ళందరినీ కూడా ప్రలోభ పెట్టడం జరుగుతుంది. వీటిని ఎవరు కూడా నమ్మద్దు. ఎవరు కూడా మీకు తెలియకుండా ఫిజికల్ వెరిఫికేషన్ లేకుండా అన్నీ ఈ ఫ్రాడ్ చేసే సైబర్ crime చేసేటువంటి వాళ్ళు పర్ఫెక్ట్గా వాళ్ళు రికార్డ్ అంతా రెడీ చేసుకొని మనల్ని నమ్మిస్తారు, ప్రజల్ని నమ్మిస్తారు. వీళ్ళు వేరే ఏమార్పాటుగా ఉంటే డబ్బులన్నీ ట్రాన్స్ఫర్ అయిపోతుంటే 10 లక్షలు 20 లక్షలు. అలాగే విజయనగరం జిల్లాలో విజయనగరం టౌన్లో కూడా ఒక ఫ్రాంచైజ్ ఇస్తామని చెప్పి ఒక వ్యక్తి వ్యాపారస్తుని వీళ్ళు మోసం చేసి దాదాపు 30 లక్షల రూపాయల వరకు వీళ్ళు తీసుకోవడం జరిగింది. దాన్ని ఇమ్మీడియట్లీ నా నోటీస్కి రావడంతోనే మనము 1930 కాల్ చేసి మొత్తం ఆ ప్రాసెస్ అన్ని స్టాల్ చేసి ఇప్పటి వరకు ఒక 10 లక్షల రూపాయలు దీంట్లో సీజ్ చేయడం జరిగింది. దీంట్లో అఫెండర్స్ని అంత ఫోన్లు వాట్సాప్ల ద్వారా వీళ్ళు ఆర్గనైజ్ చేస్తుంటారు. ఈ ఫోన్లన్నీ కూడా అకౌంట్లు, ఫోన్లన్నీ కూడా మ్యూల్ అకౌంట్స్ అంటారు. ఎవరు మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తుల పేరుతో వీళ్ళన్నీ క్యాష్ డ్రా చేసేస్తుంటారు. సో ఇలాంటి వాటిని ఎవరు నమ్మకండి. ఎవరన్నా ఆన్లైన్లో బిజినెస్ మీకు లాభాలు వస్తాయంటే, లేదంటే ఇంకేదన్నా మీ ఇంట్లో టవర్లు పెడతాం, ఇలాంటి ఏ వ్యాపార ప్రకటనలు కూడా ఫిజికల్గా చూడకుండా మీరు మోసపోయి డబ్బులు మాత్రం పోగొట్టుకోవద్దు. ఇదంతా సైబర్ crime కింద వస్తుంది. చెప్దాం. Yes, good. ఎవరు మంచిగా కూర్చొని అడుగుతున్నారు, మంచి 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 ప్లాట్ఫామ్ మాకు కూడా చెప్పడానికి, వెరీ గుడ్. నెల్లిమర్ల, అలాగే ఉన్నటువంటి రామతీర్థాలు, అలాగే
పుణ్యగిరి
ఎస్కోటలో ఉన్నటువంటి పుణ్యగిరి టెంపుల్స్, అలాగే వీటితో పాటు మనకు వంగర దగ్గర ఉన్నటువంటి పుణ్యక్షేత్రం కానివ్వండి, వేరే వేరే జిల్లాల్లో దాదాపు ఒక 100 వరకు ఉన్నాయి మెయిన్ పుణ్యక్షేత్రాలు.
సంగమేశ్వరం.
దాంట్లో మనకు ఇంపార్టెంట్ ఈ 4 ఉన్నాయి, జామీలో కూడా ఉంది. వీటిల్లో దాదాపు పుణ్యగిరి అలాగే రామతీర్థం ఇక్కడికి రెండు కూడా దాదాపు 1 లక్ష పైన భక్తులు వస్తున్నారనేసి మేము అంచనా వేస్తున్నాం. అలాగే అన్ని ఏర్పాట్లు కూడా రెవెన్యూ అధికారులతో, దేవస్థానం అధికారులతో, అలాగే పంచాయతీరాజ్, రోడ్ అండ్ R&B వాళ్ళతో, మెడికల్ డిపార్ట్మెంట్ అందరితో కూడా కలిసి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని రెండు పుణ్యక్షేత్రాలు నేను కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ లోకల్ ఆఫీసర్స్కి ఎలాంటి ఇన్స్ట్రక్షన్ తీసుకోవాలి, ఎక్కడ స్టాంపీడ్ లేకుండా భక్తులతో చాలా మనం మర్యాదగా నడుచుకోవాలి. వాళ్ళు భక్తి పారవశ్యంతో వస్తారు, కొన్నిసార్లు భక్తి దర్శనం కోసం వాళ్ళు ఎగబడుతుంటారు. బట్ దాన్ని అర్థం చేసుకున్న భక్తిని మనం వాళ్ళకి సహకరించి కన్విన్స్ చేసి పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా వాళ్ళకి ఎనీ టైం ఎక్కడ ఏం జరుగుతుందో చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి ఈ లైన్స్ అన్నీ మెయింటైన్ చేయాలి అని కింద ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్, అలాగే అన్ని ఫెసిలిటీస్ ఇచ్చే విధంగా పోలీస్ హెల్ప్ కౌంటర్స్ కానివ్వండి, ఒక ఇంటిగ్రేటెడ్ హెల్ప్ సెంటర్ కూడా మేము చేస్తున్నాం. అన్ని డిపార్ట్మెంట్లు దాంట్లో కూర్చొని ఏదైనా అవసరమైతే guidelines, medical teams temple లోపల కూడా పెట్టడం జరిగింది. వాటర్ బాటిల్స్ చిన్న చిన్నవి ఎక్కడన్నా అవసరమైతే భక్తులకి ఇచ్చే విధంగా మా పోలీసుల్ని నేను అందరినీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే అందరితో మాట్లాడడం కూడా జరిగింది. ఏ భక్తుల్ని కూడా భక్తి రూప వస్తున్నటువంటి భక్తుల్ని, భక్తి కోసం వస్తున్న దేవుడి దర్శనం కోసం వస్తున్నటువంటి భక్తుల్ని చిన్న ఇబ్బంది లేకుండా వాళ్ళతో అమర్యాదగా ప్రవర్తించకుండా ఎటువంటి సందర్భమైనా సంయమనాన్ని పాటించి వాళ్ళకి ఫ్రీ మంచిగా దర్శనం చేయించి పంపించాలనే ఉద్దేశంతో మేము ఈసారి అందరికీ బ్రీఫ్ చేయడం జరిగింది. మేము దీంట్లో సక్సెస్ కూడా అవుతాం. భక్తులందరికీ నేను కోరుకునేది, పోలీసులు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ టైం ఉంటుంది, ఎవరు కూడా గుంపులు గుంపులుగా, అలాగే దర్శనాల దగ్గర లోపల ఎక్కడన్నా ఇరుక్కున్నటువంటి ప్రదేశాలు, టెంపుల్లో చాలా వరకు కొంత కంజెస్టెడ్గా ఉంటుంది, భక్తులందరూ కూడా సహకరించాలి. ఓపికగా అందరికీ దర్శనం చేయించే అవకాశం మేము కల్పిస్తాం. భగవంతుణ్ణి చూసుకొని ఆయన్ని ఆరాధించే అవకాశం ప్రతి ఒక్కరికి వస్తుంది. బట్ ఎవరు తొందరపడకండి. పార్కింగ్ ముఖ్యంగా ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ పార్క్ చేయకండి. వీలున్నంత వరకు మీరు దూరం ప్రాంతాల్లో, మీకు టెంపుల్స్కి దూరంగా ఉన్న ప్రాంతాల్లోనే మనం పార్కింగ్ స్లాట్లు అలాట్ చేసాం. ఇచ్చినటువంటి నిర్దేశిత ప్రాంతాల్లో మాత్రమే మీరు పార్క్ చేసుకోండి. అలాగే మీ వాల్యుబుల్స్ ఎవరు కూడా ఎక్కువగా తీసుకొని రాకండి. మీకున్నటువంటి గోల్డ్ ఇవన్నీ కూడా మొత్తము వేసుకొని రావడం వల్ల ఇవన్నీ కూడా మీకు మీ బిజీలో మీరు ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న పిక్ పాకెటింగ్ ఇలాంటివి చేసి అవి జరగకుండా కూడా అన్ని ప్రికాషన్ తీసుకుంటున్నాం. బట్ వచ్చి ఎక్కడ జారిపోవడము, అన్ని నగలు ఇలాంటివన్నిటి కూడా వాళ్ళు ఇబ్బంది పడే కన్నా కూడా ముందుగా జాగ్రత్తలు తీసుకొని మీరు దేవుడి దర్శనంకి వస్తే మేము అన్ని విధాల భక్తులు సహకరించి మంచి దర్శనం ఇప్పించి మేము ఈ సక్సెస్ చేస్తామని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.